అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తాతయ్య అయినటువంటి రాజారెడ్డి గారి 100వ జయంతిని పురస్కరించుకుంటూ విజయవాడలో నిర్మల సీతారామన్ శిశు భవన్కి చేరుకొని అక్కడ కార్యక్రమంలో రాజారెడ్డి గారి కార్యక్రమంలో అక్కడ పాల్గొనడం జరిగింది. సో అక్కడ చిన్నారులకి కొంతమేరకు గిఫ్ట్లు అయ్యి ఇవ్వడం జరిగింది. సో కొన్ని మీడియా ఛానల్లో తల్లిని చెల్లిని దూరం పెట్టిన జగన్ తాత శత జయంతి ఉత్సవాల్లో కూడా పాల్గొంటలేదు, రాజకీయంగానే అందరినీ వాడుకుంటున్నారని చెప్పేసి ఒక మీడియా ఛానల్లో అయితే బ్రేకింగ్ న్యూస్ వేసి చెప్పడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రసంగంలో అయినా సరే ఒక 3 పత్రికలు, 3 ఛానల్స్ ప్లేయర్లు ఆయన చెప్తూ ఉంటారు. సో తప్పుడు కథనాలు ఎప్పుడూ వీళ్ళు రాస్తూ ఉంటారు. విలువలు లేనటువంటి పత్రికలు, విలువలు లేనటువంటి న్యూస్ ఛానల్స్ నడిపిస్తూ ఉంటారు అని చెప్పినప్పుడు చాలామంది మీడియా వాళ్ళ మీద, పత్రికా వ్యవస్థ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారనేసి ఎప్పుడు మనం చూస్తూ ఉంటాం. సో ఈరోజు వాళ్ళ తాతగారి 100వ జయంతి సందర్భంగా విజయవాడ చేరుకొని అక్కడ శిశుభవన్లో పాల్గొనడం జరిగింది. ఆయన సతీమణి వైఎస్ భారతీరెడ్డి గారితో సహా వాళ్ళ మేనత్త గారు అందరూ కూడా వెళ్ళడం జరిగింది. సో అక్కడ అది జరుగుతుండగానే ఇక్కడ మీడియాలో కథనాలు, తాతని దూరం పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు అని చేస్తూ ఉన్నారు. సో ఎవరికైనా సరే విలువలు విశ్వసనీయతలు ఉండేవాళ్ళు ఇలా చేయరని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటారు. సో ఇవన్నీ చూసినప్పుడు ఎవరు తప్పుడు కథనాలు రాస్తూ ఉన్నారు, ఎవరు తప్పుడు కథనాలు ప్రశ్నిస్తూ ఉన్నారు అనేది మనకు అర్థమైపోతూ ఉంటుంది. సో మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తాతగారి 100వ జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం జరిగింది. సో మనం చూస్తే ప్రతిసారి కూడా ఏదో ఒకటి లేనిపోని అన్నీ కూడా తెచ్చిపెట్టి ఆయన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు అయితే కనపడుతూ ఉన్నాయి. సో అక్కడి నుంచి తిరిగి వస్తున్న సమయంలో ఒక వృద్ధురాల్ని ఒక కారు ఢీకొనడం జరిగింది. సో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కాన్వే ఆపి అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్సీకి ఆ బాధ్యతలు అప్పచెప్పి అక్కడి నుంచి రావడం జరిగింది. సో ఇలాంటివి అయితే జగన్మోహన్ రెడ్డి గారు మానవత్వంగా ఆపి కాన్వేని అక్కడ ఎమ్మెల్సీకి బాధ్యతలు అప్పచెప్పి ఇలాంటివి చూపించరు. కానీ లేనిపోని అపోహలు మాత్రం ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీదే వేస్తూ ఉంటారనేసి ఈ సందర్భంగా మనకు అర్థమవుతోంది.